ఈ సైట్ వచ్చేసి రెండు ఎకరాల సైట్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్టు. మనకు రోడ్డు ఇది ఇది విలేజ్ టు విలేజ్ పాత రోడ్డు. ఇక్కడ విలేజ్ ఇక్కడే జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. రెండు వందలు రెండు వందల యాభై మీటర్ల దూరంలో విలేజే. అయితే ఈ రోడ్డుకు బదులు పక్కన ఇంకో రోడ్డు నుంచి డాంబర్ రోడ్ వేసిండ్రు. అంటే ఇది విలేజ్ టు విలేజ్ పాత రోడ్ అన్న నక్ష రోడ్డు. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్టు. ఇది దారి. ఇక అది డాంబర్ రోడే, అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. ఇక బిల్డింగ్ ఉంది కదా, అది హాస్టల్. దాని ముందు అది మొత్తం హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. జనగాం టు హుస్నాబాద్ రోడ్ అది. వెహికల్స్ పోతున్నాయి చూడండి, వెహికల్స్. హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. ఆ రోడ్డుకు సెకండ్ బిట్టు. మళ్ళీ మనకు ఈ పైకి ఇటు కూడా దారి ఉంది, మళ్ళీ ఇటు కూడా దారి ఉంది మనకు. ఇటు ఇటు దారి వస్తుంది, ఇటు ఇటు దారి వస్తుంది పైకి. పైకి వాళ్ళకి ల్యాండ్ ఇదండి. చుట్టూ ఫెన్సింగ్ వేసింది కడీలో. ఈ నుండి స్టార్ట్ స్ట్రైట్గా ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది మంచిగా సైటు. రెండు ఎకరాలు తొమ్మిది గుంటలు చెప్తున్నారండి. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ సెకండ్ ఫీటే కాబట్టి కొంచెం రేటు కూడా తక్కువనే ఉంది. మళ్ళీ విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకు ఉంది. హైవేకి సెకండ్ బిట్టు. అంటే హైవే అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్డు, అది హుస్నాబాద్ జనగాం హైవేకి సెకండ్ బిట్టు. మండల్ టౌన్ కూడా మనకు జస్ట్ కిలోమీటర్న్నర అండి. ఇక్కడే మండల్ టౌన్ కిలోమీటర్న్నర జస్ట్. చుట్టూ మంచిగా ఫెన్సింగ్ వేసి ఉంది. మనకు మండల్ టౌన్ నుంచి కిలోమీటర్న్నర, జిల్లా నుండి ఒక ఇరవై రెండు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం వంద కిలోమీటర్లు వస్తుంది అండి. బాగుంది సైట్ అయితే, లెవెల్గా ఉంది. సాయిల్ రెడ్ సాయిల్ ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్ ఉంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కి హండ్రెడ్, మళ్ళీ మండల్ టౌన్కి just one and half kilometre రేడియస్లో ఉంది. రేటు కూడా చూసి మంచిగానే ఉంది. వెనకాల తోటే ఉంది, వెనకాల రేటు కూడా తక్కువలోనే ఉందండి.